దేశంలో బంగారం వెండి ధరలు భగ్గుమంటున్నాయి. రోజు రోజుకు పరుగులు పెడుతోంది బంగారం. నిన్న ఏకంగా తులం బంగారం ధర లక్ష ముప్పై వేల వరకు వెళ్ళింది. బంగారం వెండి ధరలను చూస్తుంటే సామాన్యులు సైతం కొనలేని పరిస్థితి ఉంది. తాజాగా అక్టోబర్ పదిహేనవ తేదీన దేశంలో బంగారం వెండి ధరలు ఇంకా ఎలా ఉన్నాయి ఇప్పుడు చూద్దాం.
దేశంలో బంగారం వెండి ధరలు భగ్గుమంటున్నాయి. రోజు రోజుకి పరుగులు పెడుతుంది. నిన్న ఏకంగా తులం బంగారం ధర ఒక లక్ష ముప్పై వేల వరకు వెళ్ళింది. బంగారం వెండి ధరలను చూస్తుంటే సామాన్యులు సైతం కొనలేని పరిస్థితి ఉంది. ఇక దేశీయంగా ధరలను చూస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఉండగా, అదే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదిహేడు వేల ఆరు వందల అరవై వద్ద కొనసాగుతుంది. ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఐదు వందల పదిగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల పది వద్ద ఉంది. హైదరాబాద్, విజయవాడలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవైగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదిహేడు వేల ఆరు వందల అరవై వద్ద ఉంది. ఇక ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవైగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర ఒక లక్ష పదిహేడు వేల ఆరు వందల అరవై వద్ద ఉంది. ఇక బంగారం బాటలోనే వెండి ధర పయనిస్తుంది. ఇది కూడా ఎన్నడూ లేని విధంగా పరుగులు పెడుతుంది. ఎందుకంటే ఇటీవలి కాలం నుంచి ఎలక్ట్రిక్ వాహనాలు రావడంతో వాటి తయారీ కోసం వెండిని ఎక్కువగా వినియోగిస్తున్నారు. దీంతో వెండి ధరలు భారీగా పెరుగుతుందని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం దేశంలో కిలో వెండి ధర ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఒక వందగా ఉంది. అదే హైదరాబాద్, కేరళ, చెన్నై రాష్ట్రాల్లో అయితే కిలో వెండి ధర రెండు లక్షల ఆరు వేల వంద రూపాయలుగా ఉంది.